16 వత్తులతో శుక్రవారం రోజున ఈ సమయంలో కనుక దీపారాధన చేసినట్లయితే వారి ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవే ఉండదు. అది ఏంటో ఈ వీడియోలో చూద్దాం. శుక్రవారం రోజున రాహుకాలం అంటే ప్రతి శుక్రవారం రోజున కూడా రాహుకాలం అనేది ఉదయం 11 గంటల 10 నిమిషాల నుంచి మధ్యాహ్నం 12 గంటల 27 నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ రాహుకాల సమయంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా దీపారాధన చేసి దుర్గా సూక్తము పఠిస్తూ కనుక దీపారాధనను వెలిగించినట్లయితే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవే ఉండదు. అలాగే మనం చేసే ప్రతి ప్రయత్నం కూడా మన ఇంట్లో ధనం నిల్వ ఉండడం కోసమే. ముఖ్యంగా మన దగ్గర డబ్బు అనేది ఉంటే మనలో మనకు తెలియని ధైర్యం అనేది ఉంటుంది. అలాగే భవిష్యత్తుపై నమ్మకం ఉంటుంది. మనము ఏ ప్రయత్నం చేసినా అలాగే ఎంత కష్టపడ్డా ఏ పనులను చేస్తున్నా కానీ మన దగ్గర డబ్బు నిల్వ ఉండడం కోసమే చేస్తూ ఉంటాము. మన దగ్గర డబ్బు అనేది ఉంటే అది భవిష్యత్తు అవసరాలకి ఇంకా మనల్ని నమ్ముకున్న వారికి అండగా ఉంటుంది. అందుకే మనము ధనాన్ని సంపాదించడం కోసం అంతగా ప్రయత్నిస్తూ ఉంటాము. అయితే అలాంటి ధనం మన దగ్గర నిల్వ ఉండాలి అంటే శుక్రవారం రోజున రాహుకాలంలో అంటే ఇప్పుడు చెప్పిన విధంగా రాహుకాలం అనేది ఉదయం 11 గంటల 10 నిమిషాల నుంచి మధ్యాహ్నం 12 గంటల 27 నిమిషాల వరకు ఉంటుంది. ఈ రాహుకాలంలో మనము 16 వత్తులతో దీపారాధన చేయాలి. అలాగే కుంకుమార్చన చేయాలి. అంటే మన ఇంట్లోని పూజా గదిలో మనము నిత్యం ఏ విధంగా పూజ చేస్తామో అదే విధంగా పూజ చేసి ఆ తర్వాత 16 వత్తులతో దీపారాధన చేయాలి. అయితే 16 వత్తులను మనం వెలిగించే ముందు దుర్గా సూక్తమును పఠిస్తూ వెలిగించడం చాలా మంచిది. అలాగే దీపారాధన చేసిన తర్వాత మనము కుంకుమార్చనను కూడా చేయాలి. ముఖ్యంగా కుంకుమార్చన చేసిన తర్వాతే దీపారాధన చేయడం మరింత మంచి ఫలితాన్ని ఇస్తుంది. శుక్రవారం రోజు రాహుకాలంలో ఎవరైతే కుంకుమార్చన చేసి ఆ తర్వాత దుర్గా సూక్తము పఠిస్తూ 16 వత్తుల దీపారాధన చేస్తారో వారి ఇంట్లో ధనానికి అస్సలు లోటు ఉండదు. ముఖ్యంగా 16 వత్తుల దీపారాధన చేయడం వల్ల వారి ఇంట్లో లేదు అనేటువంటి మాటే వినబడదు. అలాగే 16 వత్తుల దీపారాధన చేసి విష్ణు సహస్రనామాలను చదివి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా 16 వత్తుల దీపారాధన చేసినట్లయితే ఆ ఇంట్లో ధనానికి అస్సలు జన్మ జన్మల వరకు కూడా లోటు అనేది ఉండదు. ఎన్ని తరాల వారికి అయినా సరే సరిపడేంత ధనం మనకు లభించుతుంది. అయితే ఒకవేళ శుక్రవారం రాహుకాలంలో చేయడం వీలు కానటువంటి వ్యక్తులు ఆదివారం రాహుకాల సమయంలో కూడా చేయవచ్చు. అయితే ఆదివారం రాహుకాలం అనేది అంటే ప్రతి ఆదివారం కూడా రాహుకాలం అనేది సాయంత్రం 4 గంటల నుంచి 4 గంటల 14 నిమిషాల నుంచి సాయంత్రం 5 గంటల 31 నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఆదివారం రోజు ఉండేటువంటి ఈ రాహుకాలంలో అంటే 4 గంటల 14 నిమిషాల నుంచి సాయంత్రం 5 గంటల 31 నిమిషాల మధ్యలో అయినా సరే శుక్రవారం రోజు వీలు కానటువంటి వారు ఈ విధంగా చేసినట్లయితే వారి ఇంట్లో అసలు లేదు అనేదే ఉండదు. అలాగే 16 వత్తుల దీపారాధనను ముందుగా శివాలయంలో మనము రుద్రాభిషేకం చేయించే ముందుగా వెలిగించినా కానీ మనకు ఇంతే ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా 16 వత్తుల దీపారాధన చేయటం అనేది చాలా మంచిది. ఇది పురాణాలలో కూడా పేర్కొనబడ్డటువంటి విషయం. ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.